మత్తయి ఈ సువార్త పదిహేనవ అధ్యాయము ఆ సమయమున ఎరేసులేము నుండి శాస్త్రులను పరిశయ్యలను ఏసునొద్దకు వచ్చి నీ శిష్యులు చేతులు కడుగు కొనకుండా భోజనము చేయుచున్నారే వీరెందు నిమిత్తము పెద్దల పారంపర్యాచారము అతిక్రమించుచున్నారని అడిగిరి అందుకైనా మీరును మీ పారంపర్యాచారము నిమిత్తమై దేవుని ఆజ్ఞను ఎందుకు అతిక్రమించుచున్నారు తల్లిదండ్రులు గణపరచు తండ్రినైనను తల్లినైనయు దూషించువాడు తప్పక మరణము పొందవలననియు దేవుడు సెలవిచ్చెను మీరైతే ఒకడు తన తండ్రి అయినను తల్లి అయినను చూచి నా వలన నీకేది ప్రయోజనమగునో అది దేవార్పితమని చెప్పిన ఎడల అతడు తన తండ్రి అయినను తల్లి అయినను గనపరచనక్కర లేదని చెప్పుచున్నారు మీరు మీ పార్యంపరాచారము నిమిత్తమై దేవుని వాక్యమును నిరర్ధకము చేయుచున్నారు వేషధారులారా ఈ ప్రజలు తమ పెదవులతో నన్ను గణపరచుదురు గాని వారి హృదయము నాకు దూరముగా ఉన్నది మనుషులు కల్పించిన పద్ధతులు దేవోపదేశములని బోధించుచు వారు నన్ను వ్యర్థముగా ఆరాధించుచున్నారు అని యోషయ మిమ్మును గూర్చి ప్రవచించిన మాట సరియే అని వారితో చెప్పి జన సమూహములను పిలిచి మీరు విని గ్రహించుడి నోట పడునది మనుష్యుని అపవిత్ర పరచదు గాని నోట నుండి వచ్చిన దేదీయు మనుష్యుని అప అపవిత్రపరచునని వారితో చెప్పాను అంతటా ఆయన శిష్యులు వచ్చి పరిసయ్యలు ఆ మాట విని అభ్యంతర పడినని నీకు తెలియనా అని ఆయనను అడగగా ఆయన నా తండ్రి నాటని ప్రతి మొక్కయు పెళ్లగింపబడును వారి జోలికి పోకుడి వారు గుడ్డివారేయుం గుడ్డివారికి త్రోవ చూపువారు గుడ్డివాడు గుడ్డివానికి త్రోవ చూపిన ఎడల వారిద్దరు గుంటలో పడుదురు గదా అనెను అందుకు పేతురు ఈ ఉపమాన భావము మాకు తెలుపుమని ఆయనను అడగగా ఆయన మీరును ఇంతవరకు ఉన్నారా నోటిలోనికి పోవునదంతయు కడుపులో పడి బహిర్భూమిలో విడువబడును గాని నోట నుండి బయటకు వచ్చినవి హృదయములో నుండి వచ్చును ఇవే అపవిత్ర అపవిత్రపరుచునవని మీరు గ్రహింపరా దురాలోచనలు నరహత్యలు వ్యభిచారములు వేష్యాగమనములు దొంగతనములు అబద్ధ సాక్ష్యములు దేవదూషణలు హృదయములో నుండి వచ్చును ఇవే ఇవే మనుష్యుని అపవిత్రపరుచును గాని చేతులు కడుగు కొనక భోజనము చేయుట మనుష్యుని అపవిత్రపరచదని చెప్పెను యేసు అక్కడ నుండి బయలుదేరి తూరు సిదోనుల ప్రాంతములకు వెళ్ళగా ఇదిగో ఆ ప్రాంతముల నుండి కణాను స్త్రీ యొక్క వచ్చి ప్రభువ దావీదు కుమారుడా నన్ను కరుణింపు నా కుమార్తె దయ్యము పట్టి బహు బాధపడుచున్నదని కేకలు వేసాను అందుక ఆమెతో ఒక్క మాట అయినను చెప్పలేదు అప్పుడు ఆయన శిష్యులు వచ్చి ఈమె మన వెంబడి వచ్చి కేకలు వేయుచున్నది గనుక ఈమెను పంపి వేయమని ఆయనను వేడుకొనగా ఆయన ఇజ్రాయిలు ఇంటి వారే నశించిన గొర్రెల యుద్ధకి గాని మరి ఎవరి యొద్దకును నేను పంపబడలేదనెను ఆయనను ఆమె వచ్చి ఆయనకు మ్రొక్కి ప్రభువా నాకు సహాయము చేయుమని అడిగాను అందుకు ఆయన పిల్లలు రొట్టె తీసుకొని కుక్క పిల్లలకు వేయుట యుక్తము కాదని చెప్పగా ఆమె నిజమే ప్రభువ కుక్క పిల్లలు కూడా తమ యజమానుల బల్ల మీద నుండి పడు ముక్కలు తినును గదా అని చెప్పాను అందుకు యేసు అమ్మా నీ విశ్వాసము గొప్పది నీవు కోరినట్టే నీకు అవును గాక అని ఆమెతో చెప్పెను ఆ గడియలోనే ఆమె కుమార్తె స్వస్థత పునొందెను యేసు అక్కడ నుండి వెళ్ళి గలీలియా సముద్ర తీరమునకు వచ్చి కొండ ఎక్కి అక్కడ కూర్చుండగా బహు జన సమూహములు ఆయన యుద్ధకు కుంటివారు గుడ్డివారు మూగవారు అంగహీనులు మొదలైన అనేకులను తీసుకొని వచ్చి ఆయన పాదముల యొక్క ఆయన వారిని స్వస్థత పరిచెను మూగవారు మాటలాడుటయును అంగహీనులు బాగుపడుటయును కుంటివారు నడుచుటయును గ్రూడ్డివారు చూచుటయును జన సమూహము చూచి ఆశ్చర్యపడి ఇజ్రాయలీల దేవుణ్ణి మహిమ పరిచిరి అంతటా యేసు తన శిష్యులను పిలిచి ఈ జనులు నేటికి మూడు దినముల నుండి నా యొక్కనున్నారు వారికి తినని తిననేమి లేదు గనుక వారి మీద కనికర పడుచున్నాను వారు మార్గములో మూర్చపోవద్దురేమో అని వారిని ఉపవాసముతో పంపివేయుటకు నాకు మనస్సు లేదని వారితో చెప్పగా ఆయన శిష్యులు ఇంత గొప్ప జన సమూహమును తృప్తిపరుచుటకు కావలసిన రొట్టెలు అరణ్య ప్రదేశములో మనకు ఎక్కడ నుండి వచ్చునని ఆయనతో అనిరి యేసు మీ యొద్ద ఎన్ని రొట్టెలున్నవని వారిని అడగగా వారు ఏడు రొట్టెలను కొన్ని చిన్న చేపలను ఉన్నవని చెప్పిరి అప్పుడు ఆయన నేల మీద కూర్చుండుడని జన సమూహమునకు ఆజ్ఞాపించి ఆ ఏడు రొట్టెలను ఆ చేపలను పట్టుకొని కృతజ్ఞతాస్థుతులు చెల్లించి వాటిని విరిచి తన ఇచ్చెను శిష్యులు తన జన సమూహమునకు వడ్డించిరి వారందరు తిని తృప్తి పొందిన మీదట మిగిలిన ముక్కలు ఏడు గంపల నిండా ఎత్తిరి స్త్రీలను పిల్లలను గాక తినినవారు వారు నాలుగు వేల మంది పురుషులు తరువాత ఆయన జన సమూహములను పంపివేసి ధోనెయకి మగదాను ప్రాంతములకు వచ్చేను